Let us quickly entire thing. It also must be the same nature.
Sir okay sir. Sir, అవును సార్. సార్, మా అసిస్టెంట్ అక్కడే ఉన్నారు సార్, కలుస్తారు సార్, ఇప్పుడే కలుస్తారు అసిస్టెంట్ ఇంజనీర్.
Application. మీరు ఎంఎస్ఎంఈ కానీ ప్రోత్సహించినట్లయితే ఆ వేస్ట్ అంతా మళ్ళీ రీయూజ్, వేస్ట్ చేయకుండా. There is nothing like a waste. మనకి వేరే పదం లేదు కాబట్టి వేస్ట్ చేశాను. ఇంచుమించు మెజారిటీ జిల్లాని రంగారెడ్డి జిల్లాలో చేశాను. So I was fortunate to work in most backward districts and I feel happy for having done fairly good tenures in those districts. So coming back to the job which I am doing, <clears throat> I was chairman AP Industrial Infrastructure Corporation for 5 years between 2014 and 19. 5 ఏళ్ళ పాటు అప్పుడే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా చాలా పరిచయం. బట్ ఇప్పుడు a different role, that's a promotion role for promoting industries, infrastructure creation. మీ దగ్గర ఉన్నటువంటి చాలా ముఖ్యంగా దొనకొండలో ఇండస్ట్రియల్ పార్క్ కోసం ల్యాండ్ చూసాము. అదేవిధంగా పామూరు దగ్గర కూడా ఇంకొక
నిమ్స్.
నిమ్స్ కోసం కూడా ల్యాండ్ ఎక్విషన్ అప్పుడు ప్రపోజ్ చేసి మాట్లాడాము. Wherever it was possible, try to identify some parcels of land. ఈ జిల్లాలో ఇంకా ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లక్కీగా మంచి అవకాశాలు మీకు. Granite industry is a major industry in this district. Mining is a big source of revenue for you. ఇది కాకుండా కోస్టల్ ఆక్వాకల్చర్ కూడా చాలా పెద్ద ఎత్తున మీకు నడుస్తూ ఉంది. అక్కడ కూడా లాట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కొన్ని, ఇంకా వచ్చే అవకాశం ఉంది. I also know there are some feed mills for shrimp culture ఈ కందుకూరు వైపు ఉన్నాయి. అది మీ జిల్లాలోనే ఉన్నాయి అనుకుంటాను ప్రస్తుతానికి. పాలేరు యువతల వైపు ఉన్నాయి. ఏదేమైనా మనకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. మీకు చాలా మంది తెలిసి ఉండొచ్చు. దానిలో భాగంగా రేపు నవంబర్ 14, 15వ తేదీన కూడా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది. దాంట్లో దేశ విదేశాల నుంచి కూడా ఈ ఇన్వెస్టర్స్ వచ్చి బహుశా త్వరలోనే వాళ్ళ వాళ్ళ ప్రపోజల్స్ ఇస్తారు. All of us together should promote employment generation, growth of the state and economic development is partner. ప్రతి జిల్లా, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చేయొచ్చు. ఇది కేవలం ఒక ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ చేస్తే జరిగే కార్యక్రమం కాదు. There are opportunities where every department can get associated. In fact అది ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్, మీకు మన కలెక్టర్ ఆఫీసర్ కూడా చెప్పాము. రీసెంట్గా మీరు ఎంతమంది చదివారు కానీ state government circular economy policy and recycling policy ఒక కొత్త పాలసీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. చూస్తుంటాం. ముఖ్యంగా మీకు ప్రకాశం జిల్లాలో పనిచేసే వాళ్ళకి గ్రానైట్ ఇండస్ట్రీ గురించి మీకు తెలుసు. చీమకుర్తి వైపు వెళ్తుంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఈ పగిలిపోయిన ముక్కలు, పనికిరాని ముక్కలు, ఒక్కోసారి పాలిషింగ్ యూనిట్స్ వచ్చేటువంటి ఆ లిక్విడ్ వేస్ట్ డస్ట్గా రాదు. డస్ట్ ఏమో పాలిష్లో వస్తుంది, పాలిషింగ్ యూనిట్లో వస్తుంది, వాళ్ళ స్లర్రీ ఉంటుంది. అది సెమీ లిక్విడ్లో తెచ్చేసి యాక్చువల్గా అయితే దాన్ని డ్రై చేసి ఎక్కడో ప్రాపర్గా డిపాజిట్ చేయాలి. They cannot dump it on the road side. But in fact వాళ్ళకి చోటు లేకపోవడం వల్ల, ఇతరత్ర కారణాల వల్ల ఎవరికో లారీ వాడికి అప్పచెప్తారు తీసుకెళ్ళారు. లారీ వాడు చూసి చూడడం అర్ధరాత్రి అపరాత్రి ఎక్కడెక్కడ పడేస్తారు. ఈ దాటిపోయే లారీలు, బస్సులు, కార్లు అన్ని తొక్కేసి అదంతా పెద్ద క్లౌడ్ ఆఫ్ డస్ట్. మీరు అందరూ అనుభవిస్తుంటారు. చీమకుర్తి నుంచి పొదిలి వెళ్ళాలంటే ముఖ్యంగా వింటర్ సీజన్లో పొగలో వెళ్ళాలి మీరు, ఒక మేఘాల్లో వెళ్ళినట్టు ఉంటుంది డస్ట్. దాన్ని మినిమైజ్ చేయాలంటే దాన్ని రీసైకిల్ చేసుకోవచ్చు, దాన్ని బ్రిక్స్ చేయొచ్చు, దాన్ని మన బ్రేక్ చేసి మన రోడ్ మెటల్ చేయొచ్చు, కన్స్ట్రక్షన్ మెటల్ వాడుకోవచ్చు. లేదు కొంచెం యూస్ఫుల్ ఉంటే పెద్ద ముక్కల నుంచి కట్ చేసి చిన్న చిన్న స్లాబ్ చేసుకోవచ్చు. Instead 4 into 4 feet you can have 1 into 1 feet size. చిన్న చిన్నవి చేసుకోవచ్చు. దాంట్లో ఆర్నమెంట్స్ చేయొచ్చు, చిన్న చిన్న టూమ్స్ చేయొచ్చు, పేపర్ వెయిట్స్ చేయొచ్చు, రకరకాల స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ తద్వారా వాడుకోవచ్చు. ఈ పెరుగు వగేరా వస్తుంటాయి కవర్స్లో, whatever use, one time use forks, ఈ కేక్స్ కోసడానికి లేకుంటే స్పూన్లు, తర్వాత బెలూన్లు, ఇటువంటి ఏదైనా ఒకసారి రెండోసారి పనికిరావు, పడేస్తాం, చెత్తలో పడేస్తున్నాం. దీనివల్ల మనకి పర్యావరణ కాలుష్యం బాగా వస్తూ ఉంది. అవన్నీ వేస్ట్ డంప్స్కి వెళ్ళిపోతుంది. తద్వారా కొన్నిసార్లు పశువులు తింటున్నాయి ఆ కవర్లన్నీ. మీకు డ్రైన్స్ అంతా మున్సిపల్ కమిషన్స్ ఉన్నారా ఇక్కడ ఎవరైనా? ఎనివన్? సో వాళ్ళకి తెలుసు వాళ్ళ కష్టాలు. డ్రైన్స్ క్లాగ్ అయిపోతాయి, నీళ్లు ప్రవహించకుండా తూము దగ్గర ఆగిపోతాయి, తద్వారా ఓవర్ఫ్లో అవుతుంది. పొరపాటున హెవీ రైన్ వస్తే ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇట్లా it's a big menace. Plastic అనేది సాలిడ్ వేస్ట్ ప్రాపర్గా మనం సెగ్రిగేట్ చేయకపోవడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నాం మనం. మనంతరం వల్ల వ్యాధులు వస్తాయి.
ఆ వ్యాధులు వస్తే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళకి పర్వాలేదు, మనకి మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, లేకపోతే గవర్నమెంట్ రీఇంబర్స్మెంట్ ఉంటుంది. కూలీనాలు చేసుకున్న వాళ్ళకి ఏమవుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళొచ్చు, అయినా కానీ చాలామంది వెళ్ళకపోవచ్చు. వెళ్ళకపోతే అక్కడ అదనంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో లాట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ దేవటం. అన్నిటికన్నా ముఖ్యంగా ఒకసారి ఇటువంటి వైరల్ ఫీవర్స్, మస్కిటో మెనీస్ వల్ల మనకి ఏదైతే వ్యాధులు వస్తాయో, the people become disabled for a week or 10 days. మనలాంటి వాళ్ళనే ఒక వైరల్ ఫీవర్ వస్తే వారం రోజులు పడుతుంది మళ్ళీ తిరిగి రికవర్ అయ్యేదానికి. ఏదో ఆఫీస్లో ఏసీ రూమ్లో పని చేసుకునే వాళ్ళకి. మరి కాయకష్టం చేసిన వాళ్ళ పని ఏంటి? వాళ్ళకి 10 రోజులు కూలీ పోతే 10 ఇంటూ 500 5,000 రూపాయలు పోయినట్టు లెక్క. See, it also cripples their family's income source. So ఇవన్నీ మనకి తెలియకుండానే out of ignorance or out of arrogance మనం ఇటువంటివన్నీ చేస్తున్నాం. కొంతమంది ఆరోగెన్స్ వల్ల చేస్తారు, కొంతమంది ఇగ్నోరెన్స్ వల్ల చేస్తారు. నేను చూస్తుంటాను, మీరు కూడా గమనించుంటారు, మంచి మంచి పాష్ కార్స్లో వెళ్తుంటారు నేషనల్ హైవే పైన, ఏ కూల్ డ్రింకో వాటర్ బాటిల్ తాగి బయట తీసిపోతారు, యాజ్ if వాళ్ళు జాగీర్ అనుకోండి. మీరు చూడండి, నేషనల్ హైవే మీద చూడండి, ఇప్పుడంతా ఆ పక్క ఈ పక్క మెష్ పెట్టి ఉంటారు along national highway, plastic heaps of plastic accumulate అంటుంది. మీరు చేరక ముందు నేను చెప్పి ఒక స్ట్రెచ్ క్లీన్ చేయించాం, huge quantity of plastic accumulate చేసింది. It looks so ugly. పాత రోజుల్లో నేను చూసేవాడిని, రోడ్లు మన కల్చర్ని ప్రతిబింబిస్తాయని చెప్పి, ఇదేనా ప్రతిబింబించేది? రోడ్డు పక్కంతా ప్లాస్టిక్ చెత్తుంటే what message are we giving apart from the health issues? కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం అనుమతించరాదని చెప్పి ప్రభుత్వం 2002లో జీవో తీసుకొచ్చింది.
Sir has spoke to me the other day. There are certain issues which needs to be resolved related to pollution. So, and certain land parcels also asked. Just now, sir has discussed with the JC, and those proposals anyway, sir, we will forward very quickly as soon as possible. And the sir aim is that the pollution levels has to be come down in the Andhra Pradesh state, because Honorable CM is very particular about this. And it's a part of Clean Andhra, Green Andhra. And the second thing is that wherever possible, the air pollution should be come down, and also we need to take certain measures. The officers from different levels, they have to work together with the Pollution Control Board. Then only then it is possible. Now I request sir to address the major issues and also the district issues, and at the same time the officers who actually to act on what particular areas and what are the instructions earlier given. Since I am new to here, so any other issue, the instructions which are already given to our district, that is also will bring to our knowledge, so that accordingly we will act on it and see that all officers comply to the instructions.